వి న్యూస్ కి స్వాగతం. మాదిగ రిజర్వేషన్ కోసం పోరాడిన అధ్యక్షులు మందా కృష్ణ మాదిగ పుట్టినరోజు సందర్భంగా వినుకొండ బస్టాండ్ వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి కేక్ కట్ చేశారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్సీ సెల్ ఉపాధ్యక్షులు దాసరి కోటేశ్వరరావు మాట్లాడుతూ, గత 31 సంవత్సరాల నుండి మందా కృష్ణ మాదిగ మాదిగల వర్గీకరణ కోసం మాదిగ రిజర్వేషన్ సాధించిన మాదిగ ముద్దు బిడ్డ మందా కృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఆయనకు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సంపెంగుల ప్రసాద్, నూజెండ్ల మండలం తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి బెజనపల్లి బాబురావు, వినుకొండ 27వ వార్డు కో యూనిట్ ఇన్ఛార్జ్ శ్రీ రాముల రాంబాబు, నూజెండ్ల మండలం ఎస్సీ సెల్ అధ్యక్షులు కట్టెంపుడి బర్నా, వినుకొండ తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ అధ్యక్షులు దారివేముల దాసు, ఈపూర్ యార్డ్ డైరెక్టర్ పట్రా లింగయ్య, బొల్లాపల్లి మండలం ఎస్సీ సెల్ అధ్యక్షులు కడియం మరియబాబు, సంపెంగుల శివ, కొలకలూరి మాజీ ఎంపీడీసీ మంద యేసు, పెద్దిటి బాల, మాచర్ల బుజ్జి, రాష్ట్ర హౌస్ కోచింగ్ అధ్యక్షులు కొమ్ము మరియబాబు, పోలేపల్లి దిలీప్, మందా వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వినుకొండ నియోజకవర్గం మాదిగ ముద్దు బిడ్డలు అందరూ, నియోజకవర్గంలో ఉన్న మాదిగ ముద్దు బిడ్డలు అందరూ కలిసి బస్టాండ్ వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర అన్న మందకృష్ణ మాదిగ గారు ఈ రోజుకి 31 సంవత్సరం పోరాడి, మాదిగల కోసం పోరాడి, తెలంగాణలో కానీ మన ఆంధ్రప్రదేశ్లో కానీ మన హక్కులు, మన రిజర్వేషన్ కోసం, మాదిగ రిజర్వేషన్ కోసం పోరాడిన మహావీరుడు, మాదిగ వీరుడు. ఈ రోజు మనకి అక్కడ వర్గీకరణ అయ్యింది తెలంగాణలో. మనకు కూడా రాబోయే రోజుల్లో తెలంగాణ అవుతుంది. కాబట్టి ఆయన 31 సంవత్సరం నుంచి మన మాదిగ బిడ్డల కోసం పోరాడి ఎంతో కేసులు పెట్టించుకొని ఎన్నో అవమానాలు పడి ఇబ్బందులు పడి జరగటం తిరగటం జరిగింది. దానిలో భాగంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, నేను ముఖ్యమంత్రి అయితే వర్గీకరణ బిల్లు పెట్టి మీకు పార్లమెంటుకు కూడా అసెంబ్లీలో బిల్లు పెట్టి పార్లమెంటుకు పంపిస్తానని మందకృష్ణ మాదిగ గారికి హామీ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మన ముఖ్యమంత్రి గారు కూడా దీనికి మన బిల్లుకి ఆమోదించి, ఎందుకంటే మాదిగలు మాలలు అన్నదమ్ములు లాంటి వాళ్లే, కానీ మన మందకృష్ణ మాదిగ గారు మా హక్కులు మాకు మేము ఎంతమంది ఉంటే మాకు అన్ని ఇవ్వండి, లోన్లు కానీ సబ్సిడీ లోన్లు కానీ ఉద్యోగాలు కానీ మాలలకి మా సోదరులకి ఎన్ని ఉంటే అన్ని ఇవ్వండి, మాకు వాళ్ళకి విభేదాలు లేకుండా ఎవరిదో వాళ్ళు పరిష్కారం చేయమని మన మందకృష్ణ మాదిగ గారు పోరాటం చేసిన రోజు ఈ ఆటికి 31 సంవత్సరం అయింది. ఆయనకి ఆయనకి మనం వినుకొండ నియోజకవర్గం తరఫున మన ఆంజలి గారు, వినుకొండ శాసనసభ్యులు జీవాంజలి గారు ఆదేశాల ప్రకారం ఆయనకి పాలాభిషేకం చేసి మన మాదిగ ముద్దు బిడ్డ మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే మన మాదిగ పిల్లలకి రాబోయే రోజుల్లో మంచి రోజులు వస్తాయి. ఎందుకంటే ఉద్యోగాలు కానీ, సబ్సిడీలు కానీ, రిజర్వేషన్ కానీ మన అన్నదమ్ముల్లాగా మాలకి మాలలకి మాదిగలకి అందరికీ సమానం చేయమని మందకృష్ణ మాదిగ గారు ఎంతో పోరాడి ఈ రోజు ఇక్కడికి తీసుకొచ్చిన రోజు ఈ రోజు ఈ రోజుని ఎంతో గొప్ప విశేషంగా మనం మలుచుకుంటూ ఆయన్ని ఎప్పటికీ మరవకూడదని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ముందుగా వినుకొండ మాదిగ పెద్దలకు, అదేవిధంగా నియోజకవర్గ మాదిగ సోదరులకు, మహిళా సోదరులకు, విద్యార్థులకు అందరికీ మరి కృష్ణ మాదిగ తరపున ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈదుమూడిలో మరి 1994 జులై 7వ తారీఖున 20 మందితో స్టార్ట్ అయిన ఈ ఉద్యమం నేటికి 31 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వినుకొండ పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం కూడలిలో ఈ రోజున అంబేద్కర్ విగ్రహానికి ఆయన సామాజిక న్యాయం సమన్యాయం అనే ఉద్దేశంతో అంబేద్కర్ చెప్పిన ఆ సూత్రాన్ని పాటిస్తూ మరి దానికి అనుగుణంగా ఈరోజు 31 సంవత్సరాల పోరాటం ఏంటంటే ఎస్సీలని ఏబిసిడీలుగా వర్గీకరించండి అని కృష్ణమాదిగ నాయకత్వంలో 31 సంవత్సరాల పోరాట ఫలితంగా 31 సంవత్సరంలో ఈ రోజున ఆ ఫలితాలను అనుభవిస్తున్నాము. దానికి ప్రధానమంత్రి మోడీ గారు, మరి అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి వారి కృషి ఫలితంగా వారు మరి ప్రతిసారి ఆయన 99లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వర్గీకరణ జరిగింది. ఇప్పుడు 2024లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా వర్గీకరణ జరిగింది. కేవలం మాదిగల పక్షపాతిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మనకి పవన్ కళ్యాణ్, అదేవిధంగా మోడీ గారు, బీజేపీ ఈ ఎన్డీఏ కూటమి మనకు మద్దతు ఇచ్చి మాదిగల పక్షాన్ని నిలబడినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా కృష్ణమాదిగ గారు ఈరోజు 62వ పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. ఆ కేక్ కట్ చేయడం ద్వారా మరి ఆయన మంచి ఆయుష్ ఆరోగ్యాలతో ఇంకా వికలాంగులకు 3,000 నుంచి 6,000 పెన్షన్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఏ రాష్ట్రంలో ఇంతవరకు ఏ ప్రభుత్వం ఇవ్వని చోట ఇక్కడ 6,000 పెన్షను, అదేవిధంగా వితంతువులకి 3,000 నుంచి 4,000 చేశారు మన చంద్రబాబు నాయుడు గారు. మరి కృష్ణమాదిగ గారి ఆదేశాలను పాటిస్తూ మనకి ఈ జీవి ఆంజనేయులు గారు ప్రభుత్వ చీఫ్ వారి యొక్క సలహా మేరకు ఇక్కడ మరి ఈ రోజున చేయడం జరిగింది. దానికి మరి ఆ రోజున చీఫ్ జీవి ఆంజనేయులు గారు గెలవటానికి మందకృష్ణ మాదిగ గారు వచ్చి ప్రచారం చేయడం జరిగింది. రాష్ట్రంలోని మాదిగలందరూ కూడా మరి ఎన్డీఏ పక్షం నిలబడి అత్యధిక మెజార్టీతో మరి రాష్ట్రంలో 164 సీట్లని సాధించడానికి కేవలం మన మాదిగల పాత్ర కూడా ఉందని మనం గుర్తు చేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో కూడా కృష్ణ మాదిగ గారు మంచి ఆయుధ ఆరోగ్యాలతో ఉండి మంచి పోరాటాలు చేసి మన పిల్లలకి ఈ రోజున ఎస్సీలను ఏబిసిడీలుగా ఎస్సీఏకి 1, ఎస్సీబికి 6, ఎస్సీ మరి బికి 7.5 ఇట్లా మనకి ఇవ్వటం వల్ల 15% మరి డివైడ్ చేయడం జరిగింది. మరి లోకేష్ గారు ఆ రోజు చెప్పారు, మేము వర్గీకరణ జరిగితేనే టీచర్ పోస్టులు ఇస్తానని. ఆ మాట ప్రకారం వారు మాట నిలబెట్టుకున్నారు. టీచర్ పోస్టుల రిక్రూట్మెంట్లో ఎస్సీ వర్గీకరణ అమలు పరిచేటట్టు వారు జీవో ఇచ్చారు. ఈ రోజున మరి ఆ రిక్రూట్మెంట్ కూడా త్వరలో ఆగస్టులో జరగబోతుంది. మన మాదిగ బిడ్డలకి, మన సోదరులకి అందరికీ సామాజిక న్యాయం జరగబోతుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, మరి వినుకొండ ప్రజానీకానికి, అదేవిధంగా ఎంఆర్పీ సోదరులకి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. జై.
ఈరోజు వినుకొండ నియోజకవర్గంలో జరుపుకుంటున్నటువంటి శ్రీ మంద కృష్ణ మాదిగ గారి జన్మదిన శుభాకాంక్షలు ముందుగా అందరికీ తెలియజేస్తున్నాం. మరి మందకృష్ణ మాదిగ గారి గురించి చెప్పుకోవాలంటే గత 31 సంవత్సరాలుగా మరి మాదిగల యొక్క రిజర్వేషన్ కోసం ఎంతగానో పోరాడి మరి ఆయన ఎంతగానో ఇంతవరకు చేసిన సేవలను గుర్తించి మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన్ని ఘనంగా పద్మశ్రీగా ఆయనకి ఒక అవార్డు ఇవ్వటం, అలాగనే ఎస్సీ వర్గీకరణ కూటమి ప్రభుత్వం మరి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మరి కూటమి ప్రభుత్వంలో మరి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మరి చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారి నాయకత్వంలో ఈరోజు మరి ఎస్సీ వర్గీకరణ తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ రెండు చోట్ల వర్గీకరణ జరగడం ఎంతగానో ఆనందకరమైన విషయం ఇది. అలాగనే ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆయన పద్మశ్రీ తీసుకున్నాక మొట్టమొదటిగా ఆయన జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవడానికి మాకు ఎంతగానో సంతోషంగా ఉంది. ఈ రోజు ఈ వినుకొండ నియోజకవర్గంలో మరి జీవి ఆంజనేయులు గారి చీఫ్ విప్ గారి ఆదేశాల మేరకు మరి రాష్ట్ర ఉపాధ్యక్షులు దాసరి కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ రోజు వినుకొండ దగ్గర అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర మందకృష్ణ మాదిగ గారి జన్మదినం జరుపుకోవడం మాకెంతో సంతోషంగా ఉంది. ఆయనకి పాలాభిషేకం చేసి కేక్ కట్ చేసిన మా ఎస్సీ నాయకులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మన వినుకొండ నియోజకవర్గంలో మందా కృష్ణన్న గారి 62వ పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటుంటే మరి ఎంఆర్పిఎస్ ఉద్యమం గత 30 సంవత్సరాలుగా ఈదుమూడిలో నాగులుప్పలపాడు మండలంలో స్టార్ట్ అయి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఎన్నో ఉద్యమాలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో మెలకలు తిరిగినటువంటి సందర్భం, ఎన్నో జైలు పోరాటాలు, ఎన్నో విశ్వరూప పోరాటాలు, ఎన్నో కార్యక్రమాలు చేసిన తర్వాత 2002లోనే చంద్రబాబు గారు మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే మరి రిజర్వేషన్లు రావటం జరిగింది. ఆ తర్వాత వేరే ప్రభుత్వం వచ్చిన తర్వాత రిజర్వేషన్లు ఊసు లేదు. మళ్ళీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి హామీ ఇచ్చి మాదిగల పక్షపాతిగా ఆయన నిలబడి ఈవేళ ఎంఆర్పిఎస్ అంటే మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనేటువంటిది తెలుసుకొని మరి అందరికీ కూడా రిజర్వేషన్ ఫలాలు అందించే విధంగా సుప్రీంకోర్టులో కూడా మరి సవాల్ చేసుకుని బిల్లు పాస్ అయ్యే విధంగా అక్కడ ఉన్నటువంటి నాయకులు, పెద్దలు, గౌరవనీయులు మరి పిఎం గారు, మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో కూడా కార్యక్రమం జరిగింది. ఎన్నో విశ్వరూపాలు, ఎన్నో పోరాటాలు జరిగినటువంటి, చేసినటువంటి మహానేత మందా కృష్ణన్న గారు. అయితే మందా కృష్ణన్న గారు మరి ఆరోగ్యశ్రీ దగ్గర నుంచి పేదలకు మరి రేషన్ కార్డులు ఇప్పించే దగ్గర నుంచి, బాలికలకు ఆరోగ్య కార్యక్రమాలు ఇచ్చే దగ్గర నుంచి ప్రతి కార్యక్రమం కూడా ప్రభుత్వం ఏ రోజు ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా పోరాటాలు చేసి ఆరోగ్యశ్రీ దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి, వికలాంగులకి, వితంతువులకి మరి ప్రతి ఒక్కరు కూడా పింఛన్లు ఇప్పించే విధంగా, నిజంగా చెప్పాలంటే వికలాంగులు మరి ఎవరు కూడా పట్టించుకోవాలి, కనీసం బీసీ వాళ్ళు, ఓసీ వాళ్ళకి వాళ్ళ తరపున కూడా పోరాటం చేసినటువంటి వ్యక్తి గౌరవనీయులైనటువంటి మందా కృష్ణన్న గారు. కాబట్టి ఆయన వేడుకలు జరుపుకోవటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మరి ఎక్స్ ఎంపీపీ గారు, ఎంపీటీసీ గారు, మందా ఏసన్న గారు, అదే విధంగా నాయకులు మరి జిల్లానే కాదు రాష్ట్ర ఎస్సీసెల్ ఉపాధ్యక్షులైనటువంటి దాసరి కోటేశ్వరరావు గారికి, ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మరి బర్ణన్న గారికి, ఎస్సీసెల్ నూజెండ్ల మండలం బర్ణన్న గారికి, తదితర పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.